జనరల్గా వివాహ సమయంలో వధూవరులు ఇద్దరికీ శని మహర్దశ నడుస్తుంది అనుకోండి, వాళ్ళిద్దరికీ వివాహం చేయొచ్చా అండి?
శని మహర్దశ అనేది పంతొమ్మిది సంవత్సరాలు ఉంటుంది.
పంతొమ్మిది సంవత్సరాలు.
పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర జన్మించిన వ్యక్తులందరికీ కూడా శని మహర్దశ చిన్నప్పుడు వస్తుంది. కానీ మధ్యలో ఎవరికైతే మహర్దశ అనేది వస్తుంటుంది, కొన్ని నక్షత్రాలకు మహర్దశ వస్తుంది. అలాంటి నక్షత్రాల వాళ్ళు ఏంటంటే శని మహర్దశ నిజంగా జరుగుతుంది. పంతొమ్మిది సంవత్సరాల పాటు ఎవరు ఆగుతారు? ఆగలేరు కదా.
అవునండి.
పంతొమ్మిది సంవత్సరాల తర్వాత ప్రతి వాళ్ళకి శని మహర్దశ చెడు చేస్తుంది, మంచి చేస్తుంది. ఒక మంచి ఉంటుంది, ఒక చెడు ఉంటుంది ప్రతిసారి కూడా. అలాగా శని మహర్దశ అందరికీ చెడ్డ మహర్దశ కాదు. శని అనుభవాన్ని తెస్తుంది, పరాభవాన్ని, అవమానాన్ని, అనుమానాన్ని తీసుకొచ్చి, ఎక్స్పీరియన్స్ తీసుకొచ్చి మైండ్ మెచ్యూరిటీ లెవెల్ పెరగటానికి కూడా శని కారణం. ఒక తప్పు మనం చేసాం, మిస్టేక్ చేసాం, మిస్టేక్ చేసిన తర్వాత ఇది అనుభవం వచ్చిందని మనం అనుకుంటాం. స్త్రీయ లోపం పెరుగుట పెద్ద విద్య, లోపం మెరిగిన వాడే పూర్ణుడవుతాడు అనుకుంటాం మనం. ఆ లోపాన్ని మనం సవరణ చేసుకుంటాం. శని మహర్దశ వచ్చినా కొన్ని లగ్నాల వాళ్ళు ఉంటారు జన్మించిన వాళ్ళు, వాళ్ళకి శని మహర్దశ అనేది మంచిది కాదు. అలాంటి లగ్నాల వాళ్ళు చూసుకుని శని మహర్దశకి శని మంచివాడా కాదో చూసుకోవాలి. ప్రతి లగ్నానికి చెడ్డవాళ్ళు కాదు. కొన్ని లగ్నాలకు మంచి మహర్దశలు ఉన్నాయి. శని మహర్దశ కొన్ని లగ్నాలకి మంచి చేస్తాడు. అలాంటి లగ్నాలు మనం చూసుకోవాలి. అంటే ఇప్పుడు మకర లగ్నం, కుంభ లగ్నాల్లో జన్మించిన వాళ్ళకి శని మహర్దశ కలిసి వస్తుంది. అంటే ఒకటి ఐదు తొమ్మిది త్రికోణాలు అంటారు. ఈ దశలు మనం కలిసి వచ్చే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి కన్యా లగ్నంలో జన్మించిన వాళ్ళకు ఉంటారు, వాళ్ళకి మకరం అనేది ఐదో అవుతుంది కాబట్టి శని మహర్దశ వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. అలానే ఇక్కడ తులా లగ్నంలో జన్మించిన వాళ్ళు ఉంటారు, ఐదో స్థానం కుంభం కాబట్టి వాళ్ళకి శని మహర్దశ కలుస్తుంది. అంటే మకర కుంభ లగ్నాల్లో జన్మించిన వాళ్ళకి, కన్యాలగ్నంలో జన్మించిన వాళ్ళకి, తులాలగ్నంలో జన్మించిన వాళ్ళకి, అలానే దాంతోపాటు మిథున లగ్నంలో జన్మించిన వాళ్ళకి, దాని తర్వాత ముఖ్యంగా కొన్ని ఉంటాయి. అలానే మనం కర్కాటకం తీసుకున్నాం అనుకోండి, అలాంటి వాళ్ళకి కొన్ని లగ్నాల వాళ్ళకి చాలా బాగుంటుంది. అలాంటి వాళ్ళందరూ కూడా శని మహర్దశ ఏమీ చేయదు. ఇలాంటి వాళ్ళు తప్పకుండా అంటే ఆ స్థానం నుంచి ఒకటి ఐదు తొమ్మిది కావాలి. అంటే మకర కుంభ లగ్నాలు జన్మించిన వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళకి మకర లగ్నాలు జన్మించిన వాళ్ళు ఒకటో స్థానంలో శని కాబట్టి శుభాన్ని ఇస్తాడు. కుంభరాశి వాళ్ళకి మంచిది ఇస్తాడు. నేను చెప్పినట్టుగా కన్యా కన్యాలగ్నంలో జన్మించిన వాళ్ళు ఐదో స్థానంలో రాశ్యాధిపతి శని కాబట్టి మంచివాడే. అలానే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేటప్పుడు తులా వాళ్ళు, తుల నుంచి మన తులా, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, అది ఐదో స్థానం అవుతుంది కాబట్టి బాగుంటుంది. తర్వాత వచ్చేటప్పుడు మిథున లగ్నంలో జన్మించిన వాళ్ళు ఉన్నారు. మిథునం నుంచి కుంభం తొమ్మిది అవుతుంది, అది మంచివాళ్లే. అంటే అది శని మహర్దశ మంచి కలిసి వస్తుందని అర్థం. అంటే ఒకటి ఐదు తొమ్మిది దశలు ఏవైతే ఉంటాయో అవి మనకు ఖచ్చితంగా శుభాన్ని ఇస్తుంది అని అర్థం. అలానే కర్కాటకం తీసుకుని కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం కర్కాటక లగ్నానికి కలిసి రాదు.
అలానే వృషభ రాశి వృషభ లగ్నంలో జన్మించిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి మకరం తొమ్మిది అవుతుంది కాబట్టి వృషభ లగ్నం వాళ్ళకి కలిసి వస్తుంది. అంటే మకరము, కుంభము ఈ ఈ లగ్నాలు నేను చెప్పిన వాళ్ళందరికీ కూడా కలిసి వస్తుందని అర్థం. వీళ్ళు శని మహర్దశలో పెళ్లి చేసుకోవచ్చు. వేరే లగ్నం వాళ్ళు దాని యొక్క పరిహారాన్ని చేసుకొని ముందుకెళ్ళటం మంచిది.